నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో వాంటెడ్ క్రిమినల్ నేరస్తులను పట్టుకునేందుకు పోలీసులు అప్పుడప్పుడు కువైట్లో వాహనాలను ఆపేందుకు చేజింగ్ చేస్తూ ఉంటారు. అలాగే తాజాగా జరిగిన ఒక చేజింగ్ విషాదకరంగా ముగిసింది. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం కువైట్లోని పెట్రోలింగ్ వాహనంలో ఉన్న పోలీసులు ఎవరైతే ఉన్నారో కువైట్ సిటీలో పారిపోతూ ఉన్న నేరస్తులను పట్టుకునేందుకు వాళ్ళనైతే చేజింగ్ చేయడం జరిగింది. అలాగే హై స్పీడ్ చేజింగ్ అబ్దలీ ప్రాంతంలో విషాదకరంగా ముగిసిందని చెప్పి స్థానిక మీడియా పేర్కొంది. అలాగే వీరు వెళుతూ ఉన్న వాహనం ఏదైతే ఉందో అబ్దలీలో బోల్తా పడిందని చెప్పేసి, అలాగే హై స్పీడ్ చేజింగ్ ఏదైతే ఉందో పోలీసులు వెనకాల వస్తూ ఉంటే ముందు ఉన్న నేరస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు స్పీడుగా వెళుతూ ఉన్నారు. వాహనం బోల్తా పడడంతో డ్రైవరు మరణించాడు. అలాగే ముందుగానే హై స్పీడ్ కారణంగా వాహనం బోల్తా పడి డ్రైవరు మరణించాడని చెప్పేసి, ఆ తర్వాత అందులో ఉన్న నేరస్తుడు ఎవరైతే ఉన్నారో అతన్ని తీవ్ర గాయాలు కావడంతో ఆసుపత్రికి తరలించారు. అలాగే మృతి చెందిన డ్రైవరు ఎవరైతే ఉన్నారో అతని యొక్క మృతదేహాన్ని తదుపరి విచారణ కోసం ఫోరెన్సిక్ విభాగానికి తరలించారు. అలాగే ఫోరెన్సిక్ విభాగంలో మనం చూసుకుంటే డ్రైవరు వాహనం బోల్తా పడడంతో చనిపోలేదని చెప్పేసి తుపాకీతో ఎవరో కాల్చడంతో చనిపోయారు. తుపాకీతో కాల్చిన తర్వాత డ్రైవరు మరణించడంతో వాహనం బోల్తా పడి ఆ యొక్క నేరస్తుడికి కూడా గాయాలయ్యాయని చెప్పి ప్రస్తుతం అతను తీవ్ర గాయాలు కావడంతో ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఉన్నాడు. అలాగే పోలీసులే రెండు సార్లు కాల్పులు జరిపినట్లు వార్తలు వస్తూ ఉన్నాయి. అలాగే దీనిపైన సమగ్ర విచారణ జరిపి తనకు నివేదిక అందించాలని చెప్పేసి కువైట్ మొదటి ఉప ప్రధానమంత్రి మరియు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ మంత్రి అయిన షేక్ ఫహాద్ ఆల్ యూసఫ్ గారు అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. తప్పు చేసిన ఎవరైతే పోలీస్ అధికారులు ఉన్నారో వాళ్లపైన చట్టపరమైన చర్యలు తీసుకోవాలని కూడా ఆయన ఆదేశించారు. ప్రస్తుతం ఈ యొక్క విషయం విచారణలో ఉంది కాబట్టి త్వరలో నిజానిజాలు తెలుస్తాయి. ఏది ఏమైనా సరే ఒక డ్రైవరు చనిపోవడం చాలా బాధాకరం. అలాగే అతను ఏ దేశానికి సంబంధించిన వాడన్న తెలియాల్సి ఉంది. ప్రస్తుతానికైతే చనిపోయిన డ్రైవరు ఒక బేదూన్ వ్యక్తి అని చెప్పేసి వార్తలు వస్తూ ఉన్నాయి. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.